ಹಾಯ್ ಹಲೋ ನಮಸ್ತೆ ವೆಲ್ಕಮ್ ಬ್ಯಾಕ್ ಟು ಮೈ ಯೂಟ್ಯೂಬ್ ಚಾನಲ್ ಇವತ್ತು ಕಡಲೆಕಾಳು ಮಾಡೋದು ಹೇಗೆ ಅಂತ ಹೇಳ್ತಿದ್ದೀನಿ ಸೊ ನಾನು ಒಂದು ಕಾಲು ಕೆ ಜಿಯಷ್ಟು ನೆನೆ ಹಾಕಿದ್ದೆ ನೈಟೇ ನೆನೆ ಹಾಕಿ ಸೊ ಒನ್ ಅವರ್ ಹಾಗೆ ತಪ್ಲೀಲಿ ಬೇಯಿಸ್ಕೊಂಡೆ ಬೇರೆ ಬೇರೆ ಬೇಯಿಸಿದ್ದೆ ಬೇಯ್ ಹಾಕಿದ್ದೆ ಯಾಕಂದರೆ ಒಂದು ತಪ್ಪಲಿ ಹಾಕೋದ್ರ ಕ್ಲಿನ ಬೇಯಿಲ್ಲ ಅಂತ ಅಂದ್ಬಿಟ್ಟು ಸ್ವಲ್ಪ ಜಾಸ್ತಿ ಆಗುತ್ತೆ ಅಂದ್ಕೊಂಡು ಬೇರೆ ಬೇರೆ ಇದು ಮಾಡಿಕೊಂಡು ಸೋಸ್ಕೊಂಡೆ ಒಂದು ತಪ್ಲಿಗೆಲ್ಲ ಬಸ್ಕೊಂಡೆ ಕಡಲೆಕಾಳ అదా మేలు ఒ సెవెన్ టు ఎయిట్ ఏడ్రింద ఎంట్ ఈ తు ఎట్కూ శంఠి బి మరి ఇప్పవత్ మెణిన్కాయ ఎలా మిక్సీకి హాకం ఆడస్కండె అదే ఒం ఫుల్ కయ్ తురి తుర్దు ఎలా రెడీ మార్కెం మిక్సి జార్కి హాకూ మిక్స్కొ అది మరి స్వల్ప ఎన్నె సెవె జీర్ కర్మ సొప్పు మేము మిక్సి మిక్సీలు అడ్స్కుంటా మెణ్షిన్కాయ అదే హాకీ చన ఫ్రై మాకు చన ఫ్రై మాకు ఈరుళిహాకీ అద్ర జ స్వల్ప కర్వేం సొప్పు ఈరు హాకీ ఫ్రై మాట్ కాయ్ తురి ఎలా హాకీ స్వల్ప ఫ్రై మాకు చన ఫ్రై అది మేలు స్వల్ప అరిశిణ హాకీ ఫ్రై మండె అదామే స్వల్ప ఉప్పు హండె యాకందడలకాళ్ళు ముంచే స్వల్ప ఉప్పు బేయర్తీవల్ ఎస్ట్ బేకష్ట ఉప్పు హు ఎలా కడ్లేకీ చాలా ఫ్రై మిందాపు సేసు బేయర్తీవల్ కడలెకడల్ అదే ఒ్లాస్ హాక్బట్ సప్ప ఫైవ్ మినిట్స్ మీడియం ఫ్లేమల్ బేయస్కో చా బు తట్టి అని అది క్లోస్ మి మడ్ చన బిరు సో మిక్స్కొ సో కళ కలసీ రెడీ అయితే